దంతలూరు హరినాథ్ రెడ్డి గారు, ఒంగోలు జాతి పశు పోషకులు దంతలూరు హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వారు రెండు వేల రూపాయలు బెస్ట్ డ్రైవర్కి ఏర్పాటు చేసినారు. రాజుగారు పిఆర్పల్లి రాజు మేడుమాకలు ఎందుకు ఇచ్చినారని చెప్తే అది అడగచ్చు. దానికి కూడా వాడు ఒక్కడే ఏడు మంది టీంలో వారి ఒంటి చేతి మీద ప్రైజ్ గెలిపించుకున్నాడు, ఒక్కడే తోలినాడు. అందుకు వారికి బెస్ట్ డ్రైవర్ గా రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతిగా బెస్ట్ డ్రైవర్ గా కమిటీ తరఫున డిక్లేర్ చేస్తున్నాం. టీం అంతమందికి గాను వాడు ఒక్కడి మీదనే సారథ్యం వహించినాడు. రైట్.
గ్రామ పెద్దలు నాగభూషణం నాయుడు గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు, తిప్పలూరి రామచంద్రారెడ్డి గారు, సంగటి రామరెడ్డి గారు రావాలండి, ముందుకు రావాలి పెద్దలు.
హరి
ఈ బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకోవడం జరిగింది.
హరి
దంతలూరు హరినాథ్ రెడ్డి గారు వచ్చి వడియంపేట వారు ఒంగోలు జాతి పశు ప్రేమికుడు పశు పోషకులు మీ చేతుల మీదుగా రెండు వేల రూపాయలు కూడా అందజేయాల రాజు గారికి.
వడియపేట హరి లెక్క పెట్టు,
ఎవరికి? రాజు గారు. రైట్.
పెట్టు ఇప్పుడే లచ్చే పెట్టు ఇప్పుడే ఫోటోలు కొడతాను మళ్ళీ సపరేట్ అయింది సెలవు మీదనే పోతుంది.
మళ్ళా కమిటీ తరపున వెయ్యి రూపాయలు.
కమిటీ వారు కూడా వెయ్యి రూపాయలు వారి సారథ్యాన్ని
పది ప్లస్ ఐదు పదహైదు. గౌరవ
పెట్టమ్మా.
కమిటీ తరఫున కూడా వెయ్యి రూపాయలు.
చెప్పండి గట్టిగా చెప్పండి.
రైట్. ఏం చేస్తారా లెక్కంతా?
నూక పడాలి, నూక పడాలా.